నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి కోసం తెలుసుకుందాం. అలాగే ధనుసు రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మనకి ధనుసు రాశి కిందకు వస్తుంది. మనకి ఈ 100 సంవత్సరాల తర్వాత శుభయోగం, లక్ష్మీదేవి కటాక్ష యోగం అనేది మనకి కలగడం జరుగుతుంది. మనకందరికీ తెలిసిందే, మార్చి 29ని 2025 శని భగవానుడు మనకి మీనరాశిలోకి ప్రవేశించడం. అలాగే ఫిబ్రవరి 27, 2025 శుక్రుడు మీనరాశిలోకి ప్రవేశించడం. మార్చి 14, 2025 సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశించడం. అలాగే మార్చి 28, 2025 చంద్ర భగవానుడు మీనరాశిలోకి ప్రవేశించడం. ఇలా గ్రహాల యొక్క సంచారంతోటి మీనరాశిలోని ఈ 6 గ్రహాల యొక్క కలయికలతోటి మిగతా ద్వాదశ రాశులు, మరీ ముఖ్యంగా ద్వాదశ రాశులు అన్నిటికన్నా కూడా ఎక్కువగా ఉపయోగాలు రావడం, ఎక్కువగా లక్ష్మీదేవి కటాక్షం అనేది మనకి 3 రాశుల మీద ఎక్కువ ప్రభావం ఉంటుందండి. మిథున రాశి, కర్కాటక రాశి, ధనుసు రాశి. మనం ఈ ముందే మిథున రాశి కోసం వీడియో చేసుకున్నాం, కర్కటక రాశి వారి కోసం వీడియో చేసుకున్నాం. ఈ రోజు మనం ధనుసు రాశి వారి కోసం కూడా ఒక అద్భుతమైనటువంటి వీడియో. ఎందుకంటే మనకి తెలిసిందే, మనం గత 2023 నుంచి కూడా 24 క్రోధినామ సంవత్సరంలో కూడా మనం అనుకునేటువంటి పనులు ఏవి కూడా ముందుకు సాగడం అనేది జరగలేదు. మనకి ఈ లక్ష్మీదేవి కటాక్ష యోగం వల్ల మరీ ముఖ్యంగా పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ కెరియర్ ఏదైతే ఉందో వాళ్ళు చాలా చక్కగా ఉంటుంది. మంచి గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ, ప్రైవేట్ రంగ ఉద్యోగాలు కానీ, రెజ్యూమ్స్ పెట్టుకునే వాళ్ళకి మంచి, వాళ్ళ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్న వారికి మంచి సంపద అనేది, అదే ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. తదుపరి వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా మంచి సంబంధాలు సెట్ అవ్వడంతో పాటు వివాహాలు జరిగే అవకాశం ఉంది. దీనికి తోడుగా ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి ధనుసు రాశికి లక్ష్మీదేవి కటాక్ష యోగంతోటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి మనం మంచి ధనవంతులుగా తీర్చిదిద్దుకునే అవకాశం కూడా ఉంది. మరి మనం ఎప్పుడు కూడా డబ్బులు సంపాదిస్తూనే ఉంటామండి. ధనుసు రాశి వాళ్ళకి ఎప్పుడు కూడా ఈ రోజు డబ్బులు లేవనే బాధ అనేది ఉండదు. ఎప్పుడు కూడా ఆ లక్ష్మీదేవి కటాక్షం వల్ల ఆ డబ్బు అనేది సంపాదించుకుంటూ ఉంటారు. కానీ మనం ఎంత సంపాదించినప్పటికీ కూడా ధనం అనేది నిలబడకపోవడం అనేది మనకు ఒక పెద్ద మైనస్ పాయింట్. దీనితోటి మనం అంటే చేతిలో లక్ష్మీదేవి ఎలా ఉంటుందంటే ఒక మంచు ముక్క చేతిలో పెడితే చేతిలోంచి నీళ్ళలాగా ఎలా కారిపోతుందో, మన చేతిలో ఉన్నటువంటి డబ్బు ఎంతైతే సంపాదించుకుంటామో ఆ సంపాదన అంతా కూడా ఏదో రకమైనటువంటి ఖర్చులతోటి ఖర్చు అయిపోవడం, మనం ధనాన్ని నిలకడ చేసుకోకపోవడం అనేది జరుగుతుంటది. అయ్యా! డబ్బుండేటప్పుడు చిన్న సైట్ కొనుంటే బాగుండు. ఈరోజు బాగా ధనవంతులు అయిపోదుము. అయ్యా! డబ్బున్నటప్పుడు కొంచెం బంగారం చాలా తక్కువలో ఉండేది. అప్పుడు కొనుక్కున్నా బాగున్ను. అనవసరంగా డబ్బు చేతిలో ఉండేది ఏమీ చేయలేకపోయాం. ఈరోజు లక్షల రూపాయలు పెరిగిపోయింది. ఇలా మనం ఎప్పుడు అనుకుంటా ఉంటుంటామండి. అంటే ధనుసు రాశి వాళ్ళకి ధనం ఉంటుంది. వాళ్ళ జీవితంలో ధనాన్ని బాగా అద్భుతంగా చూస్తారు. కానీ దాన్ని ఇన్వెస్ట్‌మెంట్ చేయడంలోనే అలసట అవ్వచ్చు. ఇతరులను నమ్మి వాళ్ళకి ఇతరులకి అప్పులివ్వడం ద్వారా మోసగించిపోయి మన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని మనం వృధా చేసుకొనుట వల్ల అవ్వచ్చు. అలాగే మనల్ని నమ్మి మోసం చేసి ధనాన్ని మన నుంచి తస్కరించుట వల్ల జరగొచ్చు. ఎలాగైతేనేమి మనకి సంపాదన అనేది ఉన్నప్పటికీ కూడా దాన్ని సరైన ఇన్వెస్ట్‌మెంట్‌లో చేయక మనం చాలా నష్టపోయేటువంటి పరిస్థితులు ఏర్పడింది కాబట్టి, ఇక నుంచి లక్ష్మీదేవి కటాక్షం మన మీద ఉండడంతోటి, ఈ శుభయోగం ఏర్పడడంతోటి మనకి ధనం అనేది నిలబడే యోగం ఉంది. అలాగే మనం వాహనాలు కొనుక్కోవడం గాని, గృహయోగం ఉంది. అలాగే వస్తుయోగం, అలాగే మనం చిన్న సైట్స్ కొనుక్కోవడం, పిల్లలకి బంగారాలు కొనుక్కోవడం, ఇలా ఇంట్లో శుభకార్యాలు జరగడం, ఇలా చాలా సంతోషకరమైనటువంటి విషయాలన్నీ కూడా మరీ ముఖ్యంగా సూర్య భగవానుడి యొక్క దయ వల్ల ఆరోగ్య సమస్యలండి. ధనుసు రాశి వారికి అనారోగ్య సమస్యలతోటి పిల్లలు బాధపడుతున్నా, ఇంట్లో అమ్మ నాన్నలు గాని, ఇంకా అంతకన్నా పెద్దవాళ్ళు ఎవరున్నా సరే, వాళ్ళందరికీ కూడా ఆరోగ్యాలు బాగుండే అవకాశాలున్నాయి. చాలా చక్కగా ప్రశాంతమైనటువంటి జీవితం, మనస్పర్ధనలు లేకుండా. ఎందుకంటే చంద్ర భగవానుడి యొక్క దయ వల్లతోటి భార్యాభర్తల మధ్య ఏమైనా చిన్న చిన్న అపోహలున్నా, సమస్యలున్నా, గొడవలున్నా అవన్నీ కూడా తొలగిపోయి ప్రేమాభిమానాలు పొంది ఇంట్లో సామరస్యమైనటువంటి జీవితంతోటి కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలుగా ఉండే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంది శుభయోగంతోటి. అలాగే మనకి నక్షత్రాల ప్రకారంగా కూడా ఈరోజు మనం చాలా చక్కగా వీడియో చేసుకుందాం. ఎందుకంటే మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి కూడా వాళ్ళు అనుకునేటువంటి పనులన్నీ కూడా జరగడంతో పాటుగా విద్యార్థులకి మంచి పర్సెంటేజ్ తోటి వాళ్ళు మార్కులు సాధిస్తారు. అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు సాధించడంతో పాటుగా ఇంట్లో వివాహ సంబంధాలు జరగడం, అలాగే మన మీద ఏవైనా సరే చిన్న చిన్న డిస్టర్బెన్స్, నరఘోష, నరదిష్టిలున్నా అవన్నీ కూడా తొలగిపోయి ఆ సూర్య భగవానుడి దయ వల్ల మన కుటుంబం మీద ఏడ్చే వాళ్ళందరికీ కూడా మనకి ఉంటారు. అయినా మనకి ఏమీ కాకుండా మన కుటుంబం మీద ఏడుపులేమి పడకుండా మన పనులన్నీ కూడా ముందుకి సాగేటట్టుగా భగవంతుని యొక్క ఆశీర్వాదం, లక్ష్మీదేవి యొక్క కటాక్షం మన మీద ఉండడంతోటి మన పనులన్నీ కూడా చక్కగా జరుగుతాయి. అలాగే మనం ఈ మూలా నక్షత్రం వాళ్ళు తాలూకా మనకి అంటే ఏమైనా ఆస్తులు రావాల్సి ఉంటే అవి చేతికందే అవకాశం గాని, మనకున్నటువంటి ఆస్తుల తాలూకా విలువలు పెరగడం గాని, అలాగే ఉద్యోగస్తులకి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా సమస్య పోవడం గాని, ఉద్యోగస్తులకి శాలరీలు పెరగడం గాని, లేదంటే ప్రమోషన్‌లు రావడం గాని, ఇలా చాలా అద్భుతమైనటువంటి యోగం లక్ష్మీదేవి కటాక్ష యోగం అనేది కలుగుతుంది. దీనికి తోడుగా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు. కొంచెం బిజినెస్ అనేది లాస్‌లో ఉంది. అప్పులనేవి ఎక్కువగా ఉన్నాయి. ఏం చేయాలో ఏంటో తెలియని పరిస్థితిలో ఉన్న వారికి కూడా ఈ లక్ష్మీదేవి కటాక్ష యోగంతోటి మార్చి తర్వాత నుంచి కూడా వాళ్ళ జీవితంలోని కొత్త వెలుగులు వెలిగే అవకాశం ఉంది. బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అవ్వడంతో పాటుగా ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఒక అద్భుతమైనటువంటి గమ్యస్థానాన్ని భగవంతుడు మనకి కల్పిస్తాడు. ఆ దారి ఏంటనేది మీరే చూడండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ భగవంతుడు నడిపించినటువంటి దారిలో మనకి ప్రతీది కూడా లక్ష్మీ యోగం అనేది, లక్ష్మీదేవి కటాక్ష యోగం అనేది కూడా మనకి కలిగే అవకాశం ఉంది. అలాగే పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ అండి. బాగా చిన్న పిల్లలు అవ్వచ్చు, ఇంట్లో పెద్దవారు అవ్వచ్చు, ఏదో ఒక రకమైనటువంటి అనారోగ్య సమస్యలతోటి కొంచెం కొంచెం ఇబ్బందులు పడుతుంటారు. అలాగే దీనికి తోడుగా కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంటది. ప్రతీది కూడా కొంచెం డిస్టర్బెన్స్ వాతావరణం అనేది ఉంటది. అవన్నీ కూడా తొలగిపోయి ఆ చంద్ర భగవానుడి యొక్క ఆశీస్సులతోటి ఆ డిస్టర్బెన్స్, మనశ్శాంతి లేకుండా ఉన్నవారికి మనశ్శాంతంగా ఉండడం, ఇంట్లో పనులన్నీ కూడా చక్కగా జరగడం, పిల్లలకి ఆరోగ్యం బావుండడం, ఎడ్యుకేషన్ పరంగా బావుండడం, వ్యాపార రంగంలో అద్భుతమైనటువంటి ప్రయోజనాలు రావడం, ఇలాగ ఏ విషయంలో చూసుకున్నా సరే పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి, అలాగే వివాహ సంబంధాలు కుదిరి వాళ్ళకి మంచి సంబంధాలనేవి సెట్ అయ్యి వివాహాలు జరగడం, ఇలా ప్రతి విషయంలో కూడా 1, 2, 3 పాయింట్లు మనం చూసుకున్నట్లయితే మనకి మళ్ళీ ఇటు భూమి మీద ఈ రైతన్నలు ఎవరైతే భూమి మీద పెట్టుబడులు పెట్టి పాపం భూమి మీద వ్యవసాయం చేస్తూ వాళ్ళు పంటలు పండించి లాభాలు లేక ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారికి కూడా ఒక మంచి లాభాలనేవి జరగడం కూడా ఇది ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. ఇది ఈ విషయంలో కూడా మనం చాలా ఆ లక్ష్మీదేవిని మనం రెండు చేతులు దండం పెట్టాలి. ఎందుకంటే రైతన్నలు బావుంటే మనం బావుంటాం. ఆ రైతన్నలకి కూడా కొంచెం లాభాలొచ్చేటట్టు ఆ తల్లి, ఆ లక్ష్మీదేవి వాళ్ళ మీద దయ, దాక్షిణ అన్నీ కూడా వాళ్ళ మీద ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడూ కూడా వాళ్ళకి మంచి యోగం అనేది ఈ సంవత్సరం అంతా కూడా కలిగే అవకాశం ఉంది. జీవితంలోని వాళ్ళు అనుకుంటారు, అయ్యో! మేము ఈ పంటలన్నీ ఏసాము, ఎలాగుంటుందో ఏంటో, ధరలు ఎలాగుంటాయి ఏటో. మీరు ఏం భయపడాల్సిన పని లేదు. మంచి పంటలు పండుతాయి. సకాలంలో వర్షాలు కురుస్తాయి. మీ పంటలకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మంచి లాభాలను చూస్తారు. అలాగే లక్ష్మీదేవి కటాక్షం మీ మీద ఎప్పుడూ ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క దయ కూడా మీ మీద ఉంటుంది. అలాగే మనం ఉత్తరాషాఢ ఒకటో పాదం వరకు చూసుకుంటే ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోయి చాలా చక్కగా ఉంటుంది. జీవితంలో మంచి ఉన్నతటువంటి స్థాయికి రావడం. అలాగే మీకు మరీ ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి సంఘంలో గౌరవం పెరగడం కూడా జరుగుతుంది. ఇలా మూల నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళందరికీ కూడా ఓవరాల్‌గా ధనుసు రాశి వాళ్ళకి అద్భుతమైనటువంటి లక్ష్మీదేవి కటాక్ష యోగంతో పాటుగా శుభయోగాలన్నీ కూడా కలిగి మన జీవితంలో ఎలాంటి సమస్యలు రాకుండా పనులన్నీ కూడా చక్కగా జరిగే అవకాశం అయితే మాత్రం ఈ 2025 మార్చి తర్వాత నుంచి కూడా మనం అన్నీ చూస్తాం. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.